మానవ మనుగడకు మొక్కలు జీవనాధారమని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం ఎంపీడీఓ వెంకటేశ్వర్లు అన్నారు. ప్రభుత్వ ఆదేశాలు, జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం మండలంలోని అన్ని గ్రామాలలో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మొక్కలు నాటేందుకు టార్గెట్ ఏర్పాటు చేసుకున్నామన్నారు. ప్రణాళికాబద్ధంగా అన్ని గ్రామాలలో మొక్కలు నాటే ప్రక్రియను కొనసాగిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా జప్తి నాచారం గ్రామంలో పదిహేను వేల మొక్కలు నాటే లక్ష్యంతో మొదటి రోజు ఎనిమిది వందల మొక్కలు ఈజీఎస్ సిబ్బందితో నాటినట్లు తెలిపారు. త్వరితగతిన అన్ని గ్రామాలలో మొక్కలు నాటడం పూర్తి చేసి మండలాన్ని హరిత మండలంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి Rani, field assistant Mallesham, E G S కూలీలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం, అట్లాగే జిల్లా కలెక్టర్ సిద్దిపేట గారి ఆదేశాల ప్రకారము వన మహోత్సవ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జప్తి నాచారం గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాము. దానికి గాను పంచాయతీ కార్యదర్శి గారు, ఫీల్డ్ అసిస్టెంట్, గ్రామ ప్రజలు అందరూ సహకరించి మొక్కలు విరివిరిగా నాటడం జరుగుతుంది. అలాగే మన మండలానికి మొత్తం డెబ్బై ఐదు వేలు టార్గెట్గా ఉన్నవి. ఈ జప్తి నాచారానికి పదిహేను వేలు ఉన్నాయి. పదిహేను వేలకి ఇప్పుడు ఎనిమిది వందల మొక్కలు నాటడం జరిగింది. అట్లాగే ప్రతి గ్రామంలో పంచాయతీ కార్యదర్శి కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ మీకు ఇచ్చిన టార్గెట్ ప్రకారము మొక్కలు నాటి మన మండలాన్ని అభివృద్ధి పథంలో నడపాల్సిందిగా కోరుతున్నాం.